ఓం అస్మద్గురుభ్యో నమః. నాలాయిర పాసురములు కలిగినటువంటి ప్రబంధాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ నేర్చుకునేటటువంటి క్రమంలో సామవేద సారముగా నమ్మాళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరువాయిమొళి అనేటటువంటి దివ్య ప్రబంధాన్ని ఇప్పుడు మనం ఆరంభించుకుంటూ ఉన్నాం. తిరువాయిమొళి అనేటటువంటి ప్రబంధము ఎంతో విలువైనటువంటిది, భక్తితో కూడినటువంటిది, అందరినీ కూడా రక్షించేటటువంటి ఒక ప్రబంధము అని అనుభవంతో చెప్తున్నటువంటి ఒక విషయం అన్నమాట. మనకి తిరువాయిమొళిని సేవించినటువంటి వారికి ఆచార్యుల యొక్క అనుగ్రహంతో పాటు పెరుమాళ్ళ యొక్క కటాక్షము కూడా తప్పనిసరిగా లభించి తీరుతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. అటువంటి దివ్య ప్రబంధం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా తిరువాయిమొళి తనియన్లు. భక్తామృతం విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీశఠగోపవాఙ్మయం సహస్రశాఖోపనిషత్సమాగమం నమామ్యహం ద్రావిడవేదసాగరం. భక్తామృతం విశ్వజనానుమోదనం, భక్తులకి స్వయం భోగ్యమైనటువంటిది, సర్వజనులకి కూడాను ఆనందజనకమైనటువంటిది, సర్వార్థదం సకలాభీష్టప్రదమైనటువంటి శ్రీ శఠగోప వాంగ్మయం శ్రీ నమ్మాళ్వార్ల యొక్క శ్రీ సూక్తులు సహస్రశాఖోపనిషత్ సమాగమం 1000 శాఖలు కలిగినటువంటి సామవేద సార ప్రతిపాదకము నమామ్యహం ద్రావిడ వేద సాగరం, అటువంటి తమిళ వేద సాగరమైనటువంటి తిరువాయిమొళి ప్రబంధానికి నేను నమస్కరిస్తున్నాను, దాసోహం సమర్పిస్తూ ఉన్నాను అని మొదటి తనియన్ యొక్క అర్థం. భక్తులకు స్వయంభోగ్యమైనటువంటిది, సర్వజనులకు ఆనందజనకమైనటువంటి సకలాభీష్టప్రదమైన నమ్మాళ్వార్ల యొక్క శ్రీ సూక్తులు సహస్రశాఖోపనిషత్ సమాగమం అని 1000 శాఖలు గల సామవేద సార ప్రతిపాదకమై తమిళ వేద సాగరమైన తిరువాయిమొళిగా లోకానికి అందాయి. అటువంటి ఆ ప్రబంధానికి నేను నమస్కరిస్తున్నాను.
రెండవ తనియ. తిరువழுదినాడెన్றும் தென்குருகூரென்றும் மறுவினிய வன்பொரு நலென்றும் அருமறைகளந்தாதி செய்தான் அடியிணையே எப்பொழுதும் சிந்தியாய் நெஞ்சே தெளிந்து. తిరువழுదినాడెన్றுం తెన్గురుగూరెన్றுం, తిరువழுదినాడు అనేటటువంటి దేశము అని, స్పృహణీయమైనటువంటి తిరునగరి అని, మరువినియ వన్పొరు నల్లెన్రుం ఆశపడేలాగా భోగ్యమైనటువంటి సుందరమైన తామ్రపర్ణి అని, అరుమరైగళందాది సైదానడియినయ్యే దుర్లభమైనటువంటి వేదార్థాలని అందాదిగా అంటే మొదటి పాసురము చివర రెండవ పాసురము ఆరంభముగా అలా అందాదిగా సాయించినటువంటి అడియినయ్యే నమ్మాళ్వార్ల యొక్క పాద ద్వంద్వాలనే ఎప్పుడుదుం ఎల్లప్పుడూ నెంజే ఓ మనసా తెళిందు సిందియాయ్ నిర్మలమయ్యుండి ధ్యానించుము. సిందియాయ్ నెంజే తెళిందు ధ్యానించుము ఓ యొక్క మనసా నిర్మలమై ఉండి అంటున్నారు. తిరువழுదినాడనేటటువంటి దేశమని, స్పృహణీయమైన తిరునగరని, ఆశపడేలాగా భోగ్యమై సుందరమైన తామ్రపర్ణి అని, దుర్లభమైన వేదార్థాలని అందాదిగా సాయించిన నమ్మాళ్వార్ల పాదద్వంద్వాలనే ఓ మనసా నిర్మలమయ్యి ధ్యానించుము. అంటే తిరువழுదినాడనే దేశాన్ని, తిరునగరిని, తామ్రపర్ణిని, నమ్మాళ్వార్ల యొక్క పాదద్వంద్వాలని ఎప్పుడూ మనసా స్మరిస్తూ ఉండు అన్నారు. మూడవ తనియన్. మనత్తాலும் வாயாலும் வன்குருகூர் பேணும் இனத்தாரை எல்லாதிரைஞ்சேன் தனத்தாலும் ஏதும் குறைவிலேன் எந்தை செடகோபன் பாதங்கள் யாமுடைய பத்து. మనత్తాலும் వాయాலும் వన్కురుగూర్ పేణం, మనత్తాலும் మనసు చేత, వాయాலும் వాక్కు చేత, వన్కురుగూర్ పేణం సుందరమైనటువంటి తిరునగరిని స్తోత్రము చేస్తున్నటువంటి శ్రీ వైష్ణవుల యొక్క ఇనత్తారై ఎల్లాదిరేంజేన్ సమూహమునందున్నటువంటి వారిని తప్ప ఇతరులైనటువంటి వారిని ఎవరిని కూడాను నేను ఆశ్రయించను.
ధనత్తాలుం ఏదుం కురైవిలేన్ సంపద చేతను ఏ విధమైన కొరత లేనటువంటి వాడను. ఎందై శడగోపన్ నా స్వామి అయినటువంటి నమ్మాళ్వార్ల యొక్క పాదంగల్ యాముడయ పత్తు తిరువడిగళే మాకు ఆశ్రయము. మనసు చేతగాని వాక్కు చేతగాని సుందరమైన తిరునగరిని స్తోత్రము చేస్తున్నా సమూహమందున్నటువంటి వారిని తప్ప ఇతరులెవరినీ కూడా ఆశ్రయించను. సంపద చేత ఏ విధమైన కొరత లేని వాడను. చూడండి, చక్కగా ఈ పాసురాలు సేవిస్తూ ఉంటే, ఆ యొక్క సుందరమైన తిరునగరిని స్తోత్రం చేస్తుంటే అక్కడ ఉండేటటువంటి చక్కగా వైష్ణవులైనటువంటి వారి యొక్క సమూహాన్ని సేవిస్తూ ఉంటే మనకి ఇంక ఎటువంటి లోటు ఉంటుందండి? ఎటువంటి లోటు ఉండదు. సంపద, పూర్తి సంపద కలిగినటువంటి వారమేగానే మనము ఉంటాము. సంపద చేత ఏ విధమైన కొరత లేనటువంటి వాడి భక్తి అనేటటువంటి సంపద పరిపూర్ణంగా కూడా మనకి లభిస్తోంది కదా. నా స్వామి అయినటువంటి నమ్మాళ్వార్ల యొక్క తిరువడిగళే మాకు ఆశ్రయము అని మూడవ తనియంలో చెప్పారు. నాలుగో తనియన్. ஏயிந்த பெருங்கீர்த்தி இராமானுஜ முனிதன் வாயந்த மலர் பாதம் வணங்குகின்றேன். ஆயந்த பெரும் சீரார் சடகோபன் செந்தமிழ் வேதந்தரிக்கும் பேராத உள்ளம் பெறா. ஏயிந்த பெருங்கீர்த்தி இராமானுஜ మునిదన్ ఆయింద మలర్ పాదం వణంగుగిన్రేన్. ఉడయవర్ల యొక్క రామానుజుల యొక్క చేరి ఉన్నటువంటి పుష్పము వంటి శ్రీపాదాలని ఆశ్రయిస్తున్నాను అన్నారండి. రామానుజుల వారి యొక్క శ్రీపాదాలని దేనికోసమని ఆశ్రయిస్తున్నారట? ఆయింద పెరుం సీరార్ సెడగోపన్ సెంతమిష్ వేదందరిక్కుం. దోషరహితమైనటువంటి గొప్ప కళ్యాణ గుణాల చేత పూర్ణులైన సెడగోపన్ నమ్మాళ్వార్లు సెంతమిళ్ ప్రసాదించినటువంటి ద్రావిడ రూపమై సుందరమైన తిరువైమొజి అనేటటువంటి వేదం ధరిక్కుం వేదాన్ని ధరించడానికి, పేరాద ఉళ్ళంపెరా చాంచల్యము లేని మనస్సును పొందడానికి, ఏయింద పెరుంకీర్తి రామానుజమునిదన్ అనురూపమైన గొప్ప కీర్తిగల ఉడైవర్ల యొక్క వాయింద మలర్పాదం వణంగుగిన్రేన్ చేరి ఉన్నటువంటి పుష్పము వంటి, చేరి ఉన్న పుష్పము వంటి శ్రీపాదాలని ఆశ్రయించుచున్నాను. దోషరహితమైన గొప్ప కళ్యాణ గుణాలచే పూర్ణులైన నమ్మాళ్వార్లు ప్రసాదించిన ద్రావిడ రూపమైన సుందరమైన తిరువాయ్మొళి అనే వేదాన్ని ధరించడానికి ఒకటి, చాంచల్యము లేని మనస్సును పొందడానికి రెండు. ఈ రెండిటి కోసము అనురూపమైన గొప్ప కీర్తి గల ఉడైవర్ల యొక్క చేరి ఉన్న పుష్పము వంటి శ్రీపాదాలను ఆశ్రయించుచున్నాను. ఐదవ తనియన్. வாந்திகழுஞ்சோலை மதிலரங்கர் வண்புகழ் மேல் ஆன்ற தமிழ் மறைகள் ஆயிரமும் ஈன்ற முதல் தாய் செடகோபன் மொயம்பால் வளர்த்த இதத்தாய் ராமானுசன். వాంతిగழுంజోలై మదిలరంగర్ ఆకాశమందు ప్రకాశిస్తున్నటువంటి విధముగా ఉన్నటువంటి తోటలు, మదిలరంగర్ ప్రాకారాలు కలిగినటువంటి శ్రీరంగమందు వన్ పుగళ్ మేల్ పవళించిన రంగనాథుని యొక్క సుందరమైనటువంటి కళ్యాణ గుణాల మీద ఆంధ్ర తమిళ్ మరైగళ్ ఆయిరముం వ్యాపించిన ద్రావిడ వేదాలైన 1000 పాసురాలని ఈండ్ర మొదల్తాయ్ కనినటువంటి మొదటి తల్లి శడగోపన్ నమ్మాళ్వార్లు మొయంబాళ్ వరర్త సామర్థ్యము చేత వృద్ధి చేసినటువంటి ఇదత్తా ఈ రామానుజన్ హితమైన తల్లి ఉడయవర్లు. అంటే ఈ యొక్క ద్రావిడ వేదాలైనటువంటి ఈ పాసురాల్ని కన్న తల్లి నమ్మాళ్వార్లైతే చక్కగా సామర్థ్యము చేత పెంచినటువంటి తల్లి ఎంబెరుమానార్లు ఉడయవర్లు అని చెప్తున్నారు. ఆ ఆకాశమందు ప్రకాశిస్తున్నటువంటి తోటలు, మదిలరంగర్ ప్రాకారాలు గలగ శ్రీరంగమునందు పవళించిన రంగనాథుని యొక్క వన్ పుగళ్ మేల్ సుందరమైన కళ్యాణ గుణాల మీద ఆంధ్ర తమిళ్ మరైగళ్ ఆయిరముం వ్యాపించిన ద్రావిడ వేదాలైన 1000 పాసురాలని ఈండ్ర మొదల్తాయి శడగోపన్ కనినటువంటి మొదటి తల్లి నమ్మాళ్వార్లు మయంబాల్ వలర్త సామర్థ్యము చేత వృద్ధి చేసిన ఇదత్తా ఈ రామానుజన్ హితమైన తల్లి ఉడైవర్లు.
ఆరవ తనియన్. మిక్క విరై నిలయ్யும் మెయ్యాముయిర్ నిలయ్யும் తక్క నెరిயும் తడయ్యాగి తొక్కియலும் ஊழ்வினையும் வாழ்வினையும் ஓதும் குருகையர்கோன் யாழினிசை వేదత్తియల్. మిక్క విరై నిలయ్యం మెయ్యాముయిర్ నిలయం. మిక్క విరై నిలయ్యం గొప్పదైనటువంటి సర్వేశ్వరుని యొక్క స్థితి. ఏంటండి గొప్పదైనటువంటి సర్వేశ్వరుని యొక్క స్థితి? స్థితి అంటే పరత్వము. మెయ్యాముయిర్ నిలయం నాశనము లేనటువంటి జీవుల యొక్క స్థితి. ఏంటండి నాశనము లేనటువంటి జీవుల యొక్క స్థితి అంటే పారతంత్ర్యము. అంటే స్వామి యొక్క పరత్వము, జీవుల యొక్క పారతంత్ర్యము. తక్క నెరయం తడయ్యాగి తొక్కియலும் అనురూపమైనటువంటి ఉపాయాన్ని ప్రతిబంధకమై చేరి వర్తించుచున్నటువంటి ఊజ్వినయ్యం వాజ్వినయ్యం అనాది అయిన కర్మల్ని పరమ పురుషార్థమైన బ్రహ్మానందాన్ని ఓదుం కురుగయ్యరుకోన్ కురుకాపురి అందున్న వారికి స్వామి అయినటువంటి నమ్మాళ్వార్లు సాధించినదయ్యి యాజినిసై వేదత్తియల్ వీణ యొక్క గానము వంటి గానము కల సామవేదము యొక్క స్వభావము కల తిరువాయిమొళి ప్రతిపాదించుచున్నది. తిరువాయిమొళి ప్రతిపాదిస్తోందండి. దేన్ని ప్రతిపాదిస్తోందట తిరువాయిమొళి? మిక్క విరై నిలయం గొప్పదైనటువంటి సర్వేశ్వరుని యొక్క పరత్వాన్ని, మెయ్యాముయిరు నిలయం నాశనము లేనటువంటి జీవుల యొక్క పారతంత్ర్యాన్ని, తక్క నెరియం అనురూపమైనటువంటి ఉపాయాన్ని, తడయ్యాగి తొక్కియலும் ప్రతిబంధకమై చేరి వర్తిస్తూ ఉన్నటువంటి ఊజ్వినయ్యం వాజ్వినయ్యం అనాది అయినటువంటి కర్మలని పరమపురుషార్థమైనటువంటి బ్రహ్మానందాన్ని ఓదుం కురుగయ్యరుకోన్ చెప్తూ ఉన్నారు కురుకాపురి అందలి వారికి స్వామి అయినటువంటి నమ్మాళ్వార్లు. వారు పాడినటువంటి తిరువాయిమొళి ప్రబంధము ఎలాంటిది? వీణ యొక్క గానము వంటి గానము కలిగినటువంటి సామవేదం యొక్క స్వభావము కలది. అటువంటి తిరువాయిమొళి ఈ విషయాలను చక్కగా ప్రతిపాదిస్తుంది. పరమాత్మ యొక్క పరత్వాన్ని, జీవుడి యొక్క పారతంత్ర్యాన్ని, అనురూపమైనటువంటి ఉపాయాన్ని, అదేవిధంగా ప్రతిబంధంగా ఉన్నటువంటి అనాది అయినటువంటి కర్మని, పరమ పురుషార్థమైనటువంటి బ్రహ్మానందాన్ని.
అంటే ఇక్కడ మనకి అర్ధపంచక జ్ఞానాన్ని చక్కగా అందిస్తోందండి తిరువాయ్మొళి ప్రబంధము అని ఆరవ తనియలో తెలియజేశారు. తర్వాత ఇక మనము తిరువాయ్మొళి అందల పాసురాల యొక్క వైభవాన్ని ఆస్వాదిద్దాం.